Welcome to Swarupasworld అండి. TV remote కనిపించకపోతే ఎక్కడ వెతకాలో తెలుసుకుందాం. మా TV remote 2 రోజుల నుండి కనిపించడం లేదండి. ఎక్కువగా మనం టీవీ ఎదురుగా ఉండే సోఫాల్లోనే కూర్చుని రిమోట్తో ఛానల్స్ మారుస్తూ ఎవరికి ఇష్టమైన ప్రోగ్రాములు వాళ్ళు చూస్తూ ఉంటాము. పెద్దవాళ్ళు ఛానల్ మారుస్తారేమోనని పిల్లలు remote చేతిలో పట్టుకునే ఉంటారు. వాళ్ళకి నచ్చిన ఛానల్స్ చూస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి remote ఎక్కడో పెట్టి మర్చిపోతారు. కొంచెం సేపు అయ్యాక TV remote కనిపించదు. సోఫాల కింద, సోఫాల మీద, సోఫా సందుల్లో ఎంత వెతికినా remote కనిపించలేదు. టీవీ చూడక 2 రోజులు అవుతుంది. ఈరోజు కూడా remote కనిపించడం లేదు. అలా 2 రోజులు ఇల్లంతా వెతికినా remote అయితే దొరకలేదు. క్రికెట్ వచ్చే టైం అయింది, సీరియల్స్ వచ్చే టైం అవుతుంది, TV remote ఏమో దొరకట్లేదు. సోఫాలోనే వెతకాలి అనుకుంటూ మళ్ళీ సోఫా మూలల్లో చేయి పెట్టి శ్రద్ధగా చూసామండి. 2 రోజులుగా కనిపించని remote సోఫా సందుల్లోనే దొరికింది. TV remote కనిపించగానే చాలా హ్యాపీగా అనిపించిందండి. పిల్లలైతే వెంటనే రిమోట్తో టీవీ ఆన్ చేసుకున్నారు. ఎవరికైనా TV remote అప్పుడప్పుడు మిస్ అవుతూనే ఉంటుంది. మిస్ అయిన టీవీ రిమోట్ను ముందు సోఫా సందుల్లోనే వెతకాలండి. చాలా వరకు ఇక్కడే దొరుకుతుంది.